రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో భరతుడి గురించి ఇవాళ మూడో రోజు కొంత తెలుసుకోబోతున్నాం. నిన్న ధూళికి కారణం ఏంటో లక్ష్మణుణ్ణి తెలుసుకోమని రాముడు ఆజ్ఞాపిస్తే లక్ష్మణుడు చెట్టెక్కి ఆ ధూళికి కారణం భరతుడు వస్తున్న చతురంగ బలాలే కారణం అని చెప్పాడు అని నిన్న మనం ముగించాం. ఇవాళ భరతుడికేమో భరతుడి మీద లక్ష్మణుడు కోపం వచ్చింది, రాముల వారికేమో ఆ అంతరంగం తెలుసు కాబట్టి భరతుడిది సంతోషం వేసింది రాముల వారికని చెప్పుకుంటూ ముగించాం. ఇవాళ లక్ష్మణుడితోటి అంటున్నాడు రాముల వారు, మరి విషయం తెలియాలి కదా లక్ష్మణుడికి కూడా, ఆ కోపం తగ్గాలి కదా భరతుడి మీద ఉన్న కోపం. అందుకని ఓ లక్ష్మణ, భరతుడు ఈ సమయంలో మనల్ని కలవటానికి వస్తున్నాడు, ఇది సర్వదా ఉచితమే. మనకు అహితాన్ని కలిగించాలన్న అభిప్రాయాన్ని అతడు మనసా కూడా చేయటంలా. భరతుడు ఇద్దరి వరకు ఎలా ఉన్నాడో మరి నీకు తెలుసు కదా, ఎప్పుడైనా మనకు అపకారం చేశాడా? ఇలా కూడా చేయలేదు కదా. మరి అతన్ని చూసి ఎందుకు అలా భయపడ్డావు నువ్వు? ఎందుకు శంకించావు భరతుణ్ణి? మరి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నీవు ఎంతమాత్రం కఠోరమైనటువంటి అప్రియమైనటువంటి మాటలు పలకూడదు. మనం ఇప్పుడు అరణ్యవాసం చేస్తున్నాం, మనం అన్నీ వదిలేయాలి. కందమూలాలు తింటున్నాము అంటే, నారచీరలు కట్టాము అంటే, నారబట్టలు, మనం రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి. అందుచేత ఎప్పుడూ కఠినమైన మాటలు ఇక్కడ మనం పలకూడదు. నీవు అతని పట్ల అతను ప్రతికూలంగా వ్యవహరించానా అలాగే సంభాషించినా అదంతా నా పట్ల చేసినట్లే భావించబడుతుంది. నేను కూడా అలాగే అనుకుంటాను సుమా, ఆయన్ని కనుక నువ్వు అప్రియంగా చూసావంటే నన్ను కూడా అలాగే చూస్తున్నట్టు భావిస్తాను. కాబట్టి అదంతా విడిచేసేయి. కేవలం రాజ్యార్థమే నీవు కఠోర వచనాలు పలుకుతుంటే అతడు మనలను కలిసిన మీదట రాజ్యాన్ని నీకేమని చెబుతా. అప్పుడు తప్పక అతడు నా మాటలు విని నీకే రాజ్యాన్ని ఇస్తాడు. ఈ రీతిగా భరతుడు సాధువై నిర్దోషియే అయినా అతడు అందరి సందేహాలకు గురి కావాల్సి వస్తుంది. అంటే నీకేమని చెబుతాను కదా, ఇంకా అప్పుడు బాధ లేదు. ఆయన అన్ని సందేహాల నుంచి అందరి సందేహాలకి సమాధానం దొరుకుతుంది. అంటే భరతుడి పట్ల ఉన్న సందేహాలు ఎవరెవరికైతే ఏమేమి ఉన్నాయో అవన్నీ తీరుతాయి అన్నమాట. భరతుని వంటి నిస్పృహుడు, నిస్పృహుడు అంటే దేని పట్ల ఆశ లేనివాడు, ధర్మాత్ముడు, అలాగే త్యాగి, మూడు లక్షణాలు ఉన్నాయి.
అలాంటి మహాపురుషుడు సందేహాలకు గురి కావటం ప్రపంచ ఇతిహాసంలో ఒక విచిత్ర విషయమే. మంచివాడికి ఇలాంటి సంఘటన అంటే దుర్మార్గుడిగా మంచివాడు చిత్రించబడితే మరి కష్టమే కదా. కాబట్టి ఈ ప్రపంచ ఇతిహాసంలో ఇదొక విచిత్రమైన విషయం. అంతటి మహానుభావుడిని, నిస్పృహుణ్ణి, ధర్మాత్ముడిని, త్యాగిని ఇలా అనుమానించటం మరి ప్రపంచ చరిత్రలో ఒక వింతమైన విషయమే కదా అన్నాడు. అయినా కూడా అతడు సర్వాన్ని వహించాడు, అన్నిటినీ కూడా సహించాడు పాపం. అతని ప్రేమ, అతని స్వామి భక్తి, అతని సహిష్ణుత్వం అన్నీ కూడా ధన్యమైనటువంటివే. మరి భరతుడు అనుకున్నాడు కదా, సోదరుడికి సేవ చేయటానికి, జ్యేష్ఠ సోదరుడికి సేవ చేసే భాగ్యం ఇప్పుడు కూడా లక్ష్మణుడు లభించింది కాబట్టి లక్ష్మణుని ధన్యుడు అనుకున్నాడు కదా భరతుడు. అలాగే ఇప్పుడు భరతుడిని కూడా ధన్యుడిగానే, భరతుడి జీవితం ధన్యమైనదని రాముల వారే స్వయంగా చెప్తున్నాడు. మరి అక్కడ గుహుడు అనుమానించాడు ముందు, అంటే భరద్వాజుడు అనుమానించాడు, ఇప్పుడు లక్ష్మణుడు అనుమానించాడు. ఇంకా ఎంతమంది అనుమానించారో భరతుడిని, వాళ్ళందరి సందేహాలు నివృత్తి అయిపోతాయి ఇప్పుడు. భరతుడు, శత్రుఘ్నుడు, గుహ అంటే గుహుడు, ప్రధానామాత్యాదని రాముని ఆశ్రమాన్ని అన్వేషించమని ఆదేశించి ఇలా అంటాడు. భరతుడు వీళ్ళతో చెప్పాడు అనమాట. శత్రుఘ్నుడితోటి, గుహతోటి, ప్రధానమాత్య వచ్చారు కదా, అందరితోటి చెప్పాడు అన్వేషించమని ఆశ్రమాన్ని. అంటే చిత్రకూటంలో ఎక్కడో దగ్గర ఉండి ఉంటుంది, అన్వేషించండి అని. కమలదళ సదృశ విశాల నేత్రుడు, చంద్రసమ శుభోత వదనుడు అయిన రామచంద్రుని నేను చూడనంత వరకు నాకు శాంతి ఉండదు. అన్నగారి రాజచిహ్నయుక్త చరణద్వయాన్ని సందర్శించి నేను నతమస్తకుడనవుతాను, అప్పుడు దాకా నాకు శాంతి ఉండదు. రాజ్యానికి యథార్థ అధికారి ఎవరయ్యా అంటే ఆ శ్రీరామ భగవానుడే. ఆయనకే అభిషేక జల చెయ్యాలి, ఆయనకే అభిషేకం చెయ్యాలి. తన పితృపితామహుల సింహాసనంపై అతడు ప్రతిష్ఠుడు అవ్వాలి. అలా కానంత వరకు నాకు శాంతి అంటూ ఉండదు అని భరతుడు వాళ్ళతో చెప్పాడు. అందుకని వాళ్ళని వెతకమన్నాడు. ఇలా అని ఇంకా ఏమంటున్నాడంటే, పురుషశ్రేష్ఠుడైనటువంటి భరతుడు రామాన్వేషణార్థం పాదచారిగానే ఆ గహనారణ్యంలో ప్రవేశించాడు. అంతేగాని మళ్ళీ వీడే సాయి వీటితో పరికరాలు అంటే ఏదో రథం మీద ఇంకో దాని మీద వెళ్ళలేదన్నమాట. పాదచారిగానే వెళ్ళాడు ఆయన కూడా.
అక్కడ కొంత దూరం ఎత్తైన చెట్లెక్కి అతడు దూరం నుండే రామాశ్రమాన్ని తిలకించాడు. అక్కడ ఆసీనుడైనటువంటి రామచంద్రుణ్ణి గుర్తించాడు. అలా చూడగానే అతనికి నూతన జీవితం వచ్చినట్టు అనిపించింది భరతుడికి. అతడు చాలా సంతోషించాడు. గుహుని వెంట పెట్టుకుని ఆశ్రమం వైపు వెళ్ళాడు. శ్రీరాముని కుటీరం సమీపంగా వచ్చారు. యావద్భూమండలాధినాథుడైనటువంటి ధర్మపరాయణుడైనటువంటి ఆ ప్రభువు సీతాలక్ష్మణ సమేతంగా ఒక వేదికపై కూర్చుని ఉండటం చూశాడు. అతడు కృష్ణ మృగచర్మం వల్కలాల్ని ధరించి ఉన్నాడు. అతని మస్తకంపై జటలు శోభిల్లుతూ ఉన్నాయి. అంటే పైన ఎంటుకలన్నీ జటలుగా తయారైనాయి అన్నమాట. సింహస్కందుడై విశాల భుజుడైన అతని నేత్రాలు కమలాల వలె శోభిస్తున్నాయి. అట్టి దశలో రాముని సందర్శించిన భరతుడు శోక మగ్నుడయ్యాడు. అగ్రజునిపై దృష్టి పడుతూ ఉండగానే అతడు ఆర్ద్రభావంతో విలపిస్తూ గద్గద కంఠంతో ఇలా అంటం ప్రారంభించాడు. ఏమి అన్నాడో ఆ సమయంలో అది రేపు తెలుసుకుందాం. స్వస్తి.